Dharmapuri శాసనసభ్యులు అడ్లూరి లక్ష్మణ్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు.
చిన్న ఇంటికి రా చిన్న, నువ్వు బయట హైదరాబాద్ ఉండు, నువ్వు రాన్న ఇంటికి రాను, నువ్వు అందుకే ఫోన్ చేస్తాను, నువ్వు ఇంటికి రా.
సో ఆయన మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం ఎలా ఉంది, Dharmapuri ప్రజలకు ఆయన ఏం చెప్తారో ఆయన అడిగి తెలుసుకుందాం. మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు, సో Dharmapuri ప్రజలకు ఏం చెప్తారు?
మా Dharmapuri ప్రజలు, మా Dharmapuri లక్ష్మణ స్వామివారి ఆశీస్సులు, Dharmapuri ప్రజల యొక్క దయ. ఈరోజు సామాన్యమైనటువంటి ఒక కార్యకర్తను నేను 2018లో గెలిపించిండ్రు. అప్పుడున్నటువంటి పరిస్థితుల వల్ల అతి తక్కువ ఓట్లతో ఓడిపోయినట్టు ప్రకటించిండ్రు. అయినా ఓడినా గెలిచిన ప్రజల మధ్య ఉన్నటువంటి నాకు మా Dharmapuri ప్రజలు ఇచ్చినటువంటి ఆశీర్వాదం, యావత్ తెలంగాణకు సంబంధించిన 32 లక్షల మంది మా మాదిగ కుల బాంధవులు పక్షాన మాకేదైతే 30 సంవత్సరాలకెళ్ళి మా పోరాటం అన్నదమ్ములాగా వర్గీకరణ జరగాలి, మా షెడ్యూల్ కాస్ట్ లోపల అందరం సమన్యాయం జరగాలన్నటువంటి పోరాటాన్ని సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత భారతదేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా అమలు చేయని విధంగా సుప్రీంకోర్టు జడ్జిని అమలు చేసి ఎస్సీ కేటగిరేషన్ చేసి సబ్ క్యాష్ ఏదైతే షెడ్యూల్ క్యాస్ట్ సంబంధించినటువంటి అన్ని వర్గాలకు సమన్యాయం చేసే విధంగా గౌరవ ముఖ్యమంత్రిగా వర్యులు చట్టాన్ని అమలు చేసిన సందర్భంలో పట 32 లక్షల మంది తెలంగాణ ప్రజల మాదిగా మా కుల బాంధవుల పక్షాన మేము Dharmapuri నియోజకవర్గ శాసనసభ్యుడిగా నేను, అదేవిధంగా మందల సామ్యల్ గారు తుంగతుర్తి ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మా సత్యనారాయణ గారు Manakonduru ఎమ్మెల్యే గారు, మా జుక్కల్ ఎమ్మెల్యే లక్ష్మీకాంతం గారు, మా నకిరేకల్ ఎమ్మెల్యే వీరేశం గారు, అదేవిధంగా మా చేవెళ్ళ కాలయ్య యాదవ్, ఆరుగురము ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంపై, అదేవిధంగా అఖిల భారత కాంగ్రెస్ పార్టీపై మా 32 లక్షల మంది మాదిగా కుల బాంధవులకు చట్టాన్ని అమలు చేసి న్యాయం చేసినారు. ఆరుగురు జరిగే కొత్త మంత్రివర్గంలో కూడా మాకు సమన్యాయం చేయాలి. మా ఆరుగురిలో ఎవరికి ఇచ్చినా కూడా మేమందరం సమానంగా మేమందరం గొప్పగా మీరు మాకు అమలు చేసే విధంగా మాకు న్యాయం చేస్తారని నమ్మకంతో మేము అడగడం జరిగింది. దానికి అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు, మా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకులు రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా మా తెలంగాణ ఇచ్చిన సోనియమ్మ తల్లి, మా ప్రియాంక గాంధీ గారు, మా ఇన్ఛార్జి ఏది జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి మీనాక్షి నటరాజన్ గారు, మా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి ఆర్గనైజేషన్ కేసీ వేణుగోపాల్ గారు, మా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రజాసారథి ముఖ్యంగా మా రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపట మా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు భట్టి విక్రమార్క, యావత్తు మా మంత్రివర్గం అంతా కూడా ఒక సామాన్యమైన కార్యకర్తగా కాంగ్రెస్ జెండా పట్టుకొని కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ప్రజల మధ్య ఉన్నటువంటి నాకు Dharmapuri ప్రజలు ఇచ్చినటువంటి ఆశీర్వాదంతో ఆ లక్ష్మణ స్వామి దయతో ఈరోజు ఇంత పెద్ద అవకాశం రావడం నిజంగా నా అదృష్టంగా భావిస్తూ నాకు అన్ని విధాలా ఆశీర్వదించి సహకరించే ప్రతి ఒక్కరు కూడా చేతులు జోడించి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఈసారి అనూహ్యంగా కాంగ్రెస్ అయితే ఇద్దరు అంటే మనం చూసుకోవచ్చు బహుజన వర్గాలకు సంబంధించి ప్రాధాన్యత ఇచ్చింది. సో ఎలా ఉంటుంది, ముగ్గురు మినిస్టర్స్ కూడా బహుజన వర్గాలకు చెందిన వారే, ఎట్లా ఉంది కాంగ్రెస్ విధానం?
ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి జాతీయ సెక్యులర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ.
సోనియా గాంధీ గారి ఆలోచన కానీ, రాహుల్ గాంధీ గారి ఆలోచన కానీ ఏదైతే ఉంటుందో పేద ప్రజానికానికి ఏదైతే బలహీన వర్గాలు కానీ, అట్టడుగు వర్గాలు కానీ, దళిత వర్గాలు కానీ, అదేవిధంగా మైనార్టీ వర్గాలు కానీ, అన్ని అల్పసంఖ్య వర్గాలు, అన్ని వర్గాలకు కూడా మేలు జరిగేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ చేసే పార్టీ. దానికి ఆ యొక్క వర్గానికి సంబంధించినటువంటి ప్రాతినిధ్యం ఉండాలని చెప్పేసి ఈరోజు ఈ మంత్రివర్గ విస్తరణ అనేది ఒక ఉదాహరణ అని చెప్పి చెప్తున్నా. ఈరోజు నేను సామాన్య కార్యకర్తను, ఈరోజు నేను రాష్ట్ర క్యాబినెట్ మంత్రిగా అవుతానని కలలో కూడా ఊహించలేదు. నేను 84 నుంచి ఎన్ఎస్సీలో పనిచేశాను. ఈరోజు 2025లో నాకు అవకాశం కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్న, జెండా నమ్ముకున్న, ఒక నిజాయితీగా పార్టీ ఎంబడున్నా కాబట్టి ఈరోజు ఇంత పెద్ద అవకాశం రావచ్చింది. ఈ వర్గంకి వచ్చిన వాడిగా, ఈరోజు ఒక మాదిగా కుల బాంధవుల పక్షాన వచ్చిన వాడిగా, ఈ యొక్క అట్టడుగు వర్గానికి సంబంధించినటువంటి బహుజనుల పక్షాన తప్పకుండా నేను కానీ, మా వాకిటి శ్రీహరి గారు కానీ, కొత్తగా ఉన్నటువంటి డాక్టర్ వివేక్ గారు కానీ, మేమందరం గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో, గౌరవ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారి నేతృత్వంలో మంత్రులందరం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేసే విషయంలో రాత్రింబవళ్ళు కష్టపడి పనిచేస్తాము. మరొక్కసారి నాకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్, మీకు ఎప్పుడు సంవత్సరం వచ్చింది రాజ్భవన్ నుంచి కానీ సీఎం భవన్ నుంచి?
పొద్దున ఉదయం 9:15 వరకు ముఖ్యమంత్రి గారు స్వయంగా ఫోన్ చేసి నేను మంత్రి వర్గంలో అవకాశం వస్తుందని చెప్పి మాట్లాడినప్పుడు నాకు నిజంగా నేను జీవితంలో ఊహించలేదు. ఎందుకంటే నేను ఈరోజు ఇంత పెద్ద బంగ్లాలో ఉంటా, నేను మంత్రి అవుతాను ఎప్పుడు కూడా ఊహించలేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ గొప్పతనం అది. కాంగ్రెస్ పార్టీ పేదవాళ్ళం కానీ, అట్టడుగు వర్గాలు కానీ, బహుజనులం కానీ ఈరోజు ఇంత పెద్ద అవకాశం నాకు కానీ, మా శ్రీహరి గారు కానీ, మా వివేక్ గారు కానీ, అదే గతంలో మంత్రివర్గంలో కానీ సమన్యాయం, అందరికీ సమానంగా న్యాయం, సమానంగా ఫలాలు అందే విధంగా కాంగ్రెస్ పార్టీ అన్ని విధాలా కూడా మేలు చేసే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పట, అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పట ఈరోజు ముందుకెళ్తామనే విషయాన్ని మనం చేస్తున్నాం.
ఓ సామాన్య కార్యకర్త స్థాయి నుంచి వచ్చిన తనకు మంత్రి పదవి అప్పగించిన కాంగ్రెస్ అధిష్టానానికి అలాగే సీఎం రేవంత్ రెడ్డికి, పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్కి అయితే మంత్రి అడ్లూరి లక్ష్మణ్ అయితే ధన్యవాదాలు తెలిపారు. తాను Dharmapuri ప్రజలకు రుణపడి ఉంటా అని చెప్పేసి కూడా చెప్తున్నారు. కెమెరామెన్ రాజేందర్తో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.